గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ నమస్కారం. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది భయపడుతున్నటువంటిది లేదా భయపెడుతున్నటువంటిది, ఆందోళనకి గురైపోతున్నటువంటిది విషయం ఏమిటి అంటే కనుక, ఈ ఉగాది నుంచి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి ఇక ఉగాది దాటిన తర్వాత ఏదో ప్రళయం రాబోతోంది అనేటటువంటి ఒక భయం చాలామంది సృష్టిస్తూ ఉన్నారు. దాన్ని చాలామంది నమ్మి కంగారు పడిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఎందుచేత ఈ షష్ఠగ్రహ కూటమికి ఇంతలా భయపడుతున్నారు, భయపెడుతున్నారు? దీంట్లో ఉండే కారణం ఏమిటి? నిజంగానే అంత ప్రభావం ఉంటుందా? అసలు ఏ ఏ రాశుల వారికి దీని ప్రభావం ఎలా ఉంటుంది? అసలు ఎవరెవరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లేదా ఈ sastagraha kutami ప్రభావం వల్ల ఎటువంటి రాశుల వారికి చక్కని రాజయోగం పట్టబోతోంది, ఐశ్వర్యం పట్టబోతోంది, జీవితాలు మారబోతున్నాయి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నిజంగానే ఈ sastagraha kutami అనేటటువంటిది మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పట్టబోతోంది. అయితే ఎందుకు ఇంత భయపడుతున్నారు అంటే కనుక, గతంలో జరిగిన కొన్ని పరిణామాలు జీవితంలో ఈ గ్రహ కూటములంటే భయపడేలా చేస్తున్నాయి. అష్టగ్రహ కూటములని, షష్ఠగ్రహ కూటములని, పంచగ్రహ కూటములని ఇవన్నీ వస్తూనే ఉంటాయి మనకి. అయితే ఇప్పుడు వచ్చేటటువంటి sastagraha kutami గతంలో కూడా మనకి కరోనాకు ముందర పట్టిన కారణం చేత అప్పుడు ఆ ఆ గ్రహ కూటమి ప్రభావం వల్ల ఈ వైరస్, కరోనా వైరస్ వచ్చి చాలామంది చనిపోయిన కారణం చేత మొత్తం దేశం ఇటు ప్రపంచం అంతా కూడా అతలాకుతలం అయిపోయిన కారణం చేత మళ్ళా ఇప్పుడు అలాంటి పరిస్థితులు వస్తాయేమో అనేటటువంటి ఆందోళన అందరిలోనూ ఉంది. అయితే మనం అన్ని గ్రహ కూటములు ఒకేలా మాత్రం భావించకూడదు, ఒకటి. రెండవది, గతంలో జరిగినటువంటి, అంటే ఇది మళ్ళీ ఇంకోలా చెప్తున్నారు చాలామంది, కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి, పద్నాలుగు వందల సంవత్సరాలకు వచ్చే కూటమి అని. అవేమీ కాదు, గ్రహ కూటములు అస్తమాటు వస్తూనే ఉంటాయి. ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు, ఎనిమిది గ్రహాలు అంటే అరుదుగా మాత్రం ఇలాంటి షష్ఠగ్రహ కూటములు, అష్టగ్రహ కూటములు వస్తూ ఉంటాయి. సాధారణంగా మేహ మూడు గ్రహాలు, ఐదేసి గ్రహాలు, నాలుగేసి గ్రహాలు కలుస్తూనే ఉంటాయి. ఈ షష్ఠగ్రహ కూటమి కూడా మనకి సాధారణంగా వస్తూనే ఉంటుంది, యాక్యురేట్గా వస్తూనే ఉంటుంది. అంటే ఓ నాలుగైదు సంవత్సరాలకు అలా వస్తూ ఉంటుంది. మనం పెద్ద పంచాంగాలు మన దగ్గర ఉన్నా లేకపోతే పాత పంచాంగాల్లో చూసుకుంటే సరిపోతుంది. అంతేగాని వందల సంవత్సరాలకు వచ్చే పరిస్థితి అయితే మాత్రం కాదు. కాకపోతే దీని ప్రభావం మాత్రం కొన్ని గ్రహాల మీద, అంటే ఈ యొక్క ఏదైతే ద్వాదశ రాశుల వారు ఉన్నారో వాళ్ళ మీద మాత్రం అయితే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది, లేదా కొంతమందికి వ్యతిరేక ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఇది దేశకాల వైపరీత్యాల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటి, దేశంలో కానీ కాలంలో కానీ మార్పులు చాలా ఎక్కువ వస్తాయి. మొత్తానికి అసలు ఏ ప్రభావం లేకుండా అద్భుతం జరుగుతుందని కూడా కాదు, అలానే మొత్తం సర్వనాశనం అయిపోతుందని కూడా కాదు. sastagraha kutami ఏర్పడడం వల్ల కొన్ని విపత్కర పరిణామాలు అయితే మాత్రం ప్రపంచంలో ఉంటాయి, దేశకాల పరిస్థితులు ఉంటాయి. దీనివల్ల ఎటువంటి పరిస్థితులు కలుగుతాయి దేశానికి, కాలానికి, పరిస్థితులకి అంటే కనుక, ముఖ్యంగా దేశాలకి దేశాలకి మధ్య గొడవలు బాగా పెరిగిపోతాయి.
దేశాలకి స్వార్థపరమైనటువంటి ఆలోచనలు బాగా పెరిగిపోతాయి ప్రపంచాలకి. అంటే ఏంటి, నా దేశమే నేనే బాగుండాలి, పక్క దేశం ఏమైపోయినా పర్వాలేదు, ఏ ఎలాగైనా నేనే ఎదగాలి, నా ప్రజలే బాగుండాలి, నేనే ఆ దేశమే బాగుండాలి అనేటటువంటి బాగా పైత్యం బాగా పెరిగిపోతుంది దేశాల యొక్క ప్రధానులకి. అలాగే అంతర్గత శత్రుత్వం, అంటే పైకి స్నేహంగా నటిస్తూ అంతర్లీనంగా గొయ్యలు తీసేటటువంటి పనులు ఒక దేశం నుంచి ఇంకొక దేశాలు చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అంతర్గత కలహాలు, పైకి నవ్వుతూ మాట్లాడుకుని వెనకాల నష్టాన్ని కలగజేసే పనులు చేస్తూ ఉండడం. అలాగే విపరీతమైన శత్రుపరమైనటువంటి భావాలు ప్రజలలో కూడా పెరగడం. అంటే పలానా దేశం వాడు అంటే మన దేశాన్ని పడకపోవడం, మన దేశం వాడు పలా ప్రతి దేశానికి దేశానికి మధ్య ప్రజల మధ్య కూడా వైరం పెరిగిపోవడం, ఈ రకమైన ప్రభావాలు బాగా పెరుగుతాయి. అలాగే అనవసరమైన యుద్ధ వాతావరణాలు బాగా పెరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే కొన్ని రకాల వస్తువుల పట్ల రేట్లు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా ఆయిల్స్కి, బంగారానికి, ఇనుముకి, ఖనిజాలకి విపరీతమైన రేట్లు పెరుగుతాయి. భూముల రేట్లు విపరీతంగా పెరుగుతాయి. అలాగే ఆహార ధాన్యాల యొక్క కొరత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఏమిటంటే కనుక పప్పు ధాన్యాలకి సంబంధించినటువంటివి, అలాగే కొన్ని రకాల వాటికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం ఈ యొక్క ప్రభావాలు వాతావరణ ప్రభావం రీత్యా కొంచెం వ్యవసాయపరమైనటువంటి నష్టాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఎక్కువగా ప్రమాదాలు అంటే ముఖ్యంగా ఏమిటంటే కనుక వాతావరణం రీత్యా ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఏవో సునామీలు అలాంటివి ఏమి కాదు, కానీ ముఖ్యంగా అకాల వర్షాలు, అకాల మార్పులు, విపరీతమైన ఎండలు. ఈ సంవత్సరం మీకు దారుణమైన ఎండలు చూడబోతున్నారు. ఈ ఎండల వల్ల అనేక రకాల మనుషుల పట్ల అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతాయి. అనేక రకాల ఫైర్ యాక్సిడెంట్లు కూడా ఈ సంవత్సరం బాగా జరుగుతాయి. అధిక అధికపరమైనటువంటి ఎండలు మాత్రం బాగా ఎక్కువ ప్రభావం చూపిస్తాయి ఈ సంవత్సరం. వాటి వల్ల చాలామందికి ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ పంటలకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కువ నష్టాలు కలుగుతుంటాయి. రైతులకు బాగా నష్ట ప్రభావం బాగా కనబడుతుంది. చీడల ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది దీని ప్రభావం వల్ల. అలాగే కుటుంబ కలహాల ప్రభావం బాగా ఉంటుంది దీని ప్రభావం వల్ల. కాబట్టి ఐకమత్యత చాలా అవసరం కుటుంబాలలో. ముఖ్యంగా దీని ప్రభావం గొడవలకి కారకత్వం ఎక్కువ. అంటే ఈ సంవ ఈ యొక్క ముఖ్యంగా ఈ మార్చి నుంచి చూసుకున్నట్లయితే వరుసగా ఒక నాలుగు నుంచి ఐదు నెలలు వేసుకోండి. April, May, June, July, August వరకు కూడా గొడవల ప్రభావం బాగా ఉంటుంది. ఇంట్లోనూ కానీ బయట కానీ స్నేహితులతో కానీ వ్యాపారాలు చేసే చోట కానీ ఎక్కడైనా సరే గొడవల ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి గొడవలు చాలా శాతం తగ్గించుకోండి. ప్రతి చిన్నదానికి గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే అనవసరమైనటువంటి మనస్పర్ధలు ప్రతి వ్యక్తిలోనూ కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ ప్రభావాలు బాగా ఉంటాయి. రెండోది ఏమిటంటే అంటే కనుక రోగాలు బాగా పెరుగుతాయి. అయితే ఇక్కడే చాలామందికి భయం. చాలామంది ఏమిట్రా అంటే మొన్న వచ్చిన వైరస్లన్నీ దీనికి కారణం అని చెప్పి అనుకున్నారు. అయితే ఈ మొన్నొచ్చిన కరోనా వైరస్ లాంటిది అలాంటి ప్రభావాలు, మనుషులు చచ్చిపోయి రకరకాల భయాలు పెట్టి ప్యానిక్ అయిపోయే పరిస్థితులు ఈ ఖచ్చితంగా ఉండవు. కానీ స్వల్ప అనారోగ్య సమస్యల ప్రభావాలు అందరికిలోనూ పెరుగుతాయి. కాబట్టి దీని ప్రభావం హెల్త్ మీద కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికి వాళ్ళే ఆరోగ్యపరమైనటువంటి ఎక్కువ నియమనిష్టలు పాటించడం చాలా మంచిది. అలాగే వాహన ప్రమాదాలు ఎక్కువైపోతాయి ముఖ్యంగా. అలాగే రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు బాగా పెరిగిపోతుంటాయి. అలాగే ఎక్కువగా మనుషులలో కూడా ఈ యొక్క కోపతాప ఆవేశ గుణాలు పెరిగిపోవడం వల్ల ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడాలు, చంపుకోవడాలు ప్రభావాలు బాగా పెరుగుతాయి. నేరపరమైనటువంటి ఆలోచనలు బాగా పెరుగుతాయి దీని ప్రభావం వల్ల. ఇవి ప్రధానంగా ఈ యొక్క sastagraha kutami వల్ల వచ్చేటటువంటి పరిణామాలు, మార్పులు, ఇబ్బందులు, సమస్యలు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విషయాలు మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. దేశకాల పరిస్థితులు బట్టి మన జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి కాబట్టి అలాంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయే తప్ప మిగతా జనరల్గా నడిచేటటువంటి విషయాలు కూడా బాగానే సాగుతాయి, మామూలుగానే ఉంటుంది. ఏం భయపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఏవేవో ప్రళయాలు, కరోనాలు, భూకంపాలు, తుఫాన్లు వచ్చేసి సర్వనాశనం అయిపోయే పరిస్థితి అయితే మాత్రం ఏమీ లేదు. కానీ ప్రభావం మాత్రం ఉంటుంది. దాని ప్రభావం నాలుగు నెలల పాటు ప్రతి వ్యక్తి జీవితంలోనూ కొంచెం ప్రభావం అయితే చూపిస్తుంది. ఇది ఓవరాల్గా దేశకాల పరిస్థితులు బట్టి మనం చెప్పుకునేటటువంటి sastagraha kutami యొక్క గోచార ప్రభావం. ఇక అసలు విషయం ఏమిటి? అసలు విషయం అంటే కనుక ఏమండి, దీని ప్రభావం మాకెలా ఉంటుంది పర్సనల్గా అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి సంబంధించినటువంటి విషయం. కన్యారాశి వారికి సప్తమ స్థానంలో ఈ యొక్క మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. అంచేత ముఖ్యంగా అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతున్నాయి అని చెప్పచ్చు. అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలానే మరీ దారుణంగా ఏదో విపరీతమైనటువంటి ఐశ్వర్యం పట్టేసేది లేదు, దారుణంగా నష్టపోయేది లేదు. సామరస్యంగా ఉన్నదానికన్నా కొంచెం బెటర్మెంట్గానే సంపాదించుకుంటారు. ఆదాయం పెరుగుతుంది, అప్పులు తీరతాయి, విదేశీయాన యోగ్యత కనపడుతోంది. ముఖ్యంగా విదేశాల్లో ఉండేటటువంటి వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అక్కడ ఉద్యోగాలు గండాలు కానీ, ఉద్యోగాలు పోవడం కానీ, సమస్యలు తలెత్తడం కానీ జరుగుతాయి. అదొకటే పెద్ద సమస్య విదేశాల్లో ఉండేటటువంటి వారికి. మిగతా వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ప్రతిబంధకాలు వస్తాయి తప్ప ఆదాయం పెరుగుతుంది, వ్యాపారాలు బాగా సాగుతాయి, ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే కోరికను కోరికలు తీర్చుకుంటారు, కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. లేదా మీరు అనుకున్నటువంటి భోగపరమైనటువంటి వస్తువులు కానీ వ్యవహారాలు కానీ మీకు బాగా అనుకూలించే వాతావరణం కనపడుతోంది. కాబట్టి కన్యారాశి వారికి మరీ గొప్పగా లేదు, మరీ దారుణంగా లేదు, సామరస్యంగా సమఫలితాలు వస్తున్నాయి. కొన్ని శుభ పరిణామాలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా కూడా కన్యారాశి వారు కూడా కొంచెం గ్రహపరమైనటువంటి జపతర్పణ హోమాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేసుకోవడం మంచిది. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే ఎవరు కూడా భయపడక్కర్లేదు. గతంలో ఉన్నటువంటి గ్రహ కూటములంత తీవ్ర ప్రభావాలు ఉండవు.
కొంచెం స్వల్పంగా మాత్రం ఉంటాయి. అయితే వాటిని మనం తట్టుకునేలాగే ఉంటాయి కాబట్టి తట్టుకోగలము. కాకపోతే ద్వాదశ రాశుల వారు కూడా ఖచ్చితంగా అందులో ఉగాది ఎలాగ మారుతోంది కాబట్టి ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది, కొంతమందికి ఏళ్ళ శని మొదలవబోతోంది, అర్ధ ఈ ఈ అర్ధాష్టమ శని ప్రారంభం అవబోతోంది, అష్టమ శని ప్రారంభం అవబోతోంది. అంచేత ఈ ప్రభావాల వల్ల కూడా గ్రహకూటంలో మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకోవడము, అవసరమైతే బాగా ఇబ్బందులు ఉంటే దానికి ఏదైనా గ్రహ పరిహారాలు చేసుకోవడము, తద్వారా ఏదైనా కార్యక్రమాలు చేసుకున్నట్టయితే కనుక ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటి అంటే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు కాబట్టి ఏ ఆ రకంగా చూడండి, అంటే ఈ రాశిలో ఉండే అందరికీ వర్తిస్తాయి. ఇక మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే ఈ షష్ఠగ్రహం ప్రభావం మీ మీద ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి ఈ పర్సనల్ ఈ యొక్క షష్ఠగ్రహం కూడా ప్రభావం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, పర్సనల్ జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఈ యొక్క సంవత్సరం గోచారం ఎలా ఉందో చూసి దానికి సంబంధించినటువంటి ఏమైనా పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించినట్లయితే మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క పర్సనల్ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఇలాగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు పూర్తిగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యొక్క జాతకం పుస్తకం పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి ఈ యొక్క ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకి ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఇక నరదిష్టి, నరఘోష వీటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మేము సంప్రది మమ్మల్ని సంప్రదిస్తే మేము యంత్రాన్ని పంపిస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, డబ్బు నిలబడకపోవడం, అలాగే ఆర్థిక ఇబ్బందులు, రాత్రులు నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, ఎవరో ప్రయోగాలు చేస్తారని అనుమానాలు రావడం, శత్రువులు పెరిగిపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు ఎలా అనిపించాయి, మీకు దగ్గరగా ఉన్నాయా లేదా, వీటి యొక్క విషయం ఏంటి అనేటటువంటి విషయం కూడా అనుకూలంగా ఉందా లేదా అనే విషయం కూడా మీకు మీ మనసులో ఉండే ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏదైనా సమస్య ఉన్నా కూడా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.